పోతే తెలంగాణ ఇష్యూస్ని ఒక్కసారి మనం గమనించినట్లయితే నిన్న కూడా కేసీఆర్కి సంబంధించి కేసీఆర్ రాసినటువంటి లేఖ పైన మనం చర్చించాం. అయితే కేసీఆర్ లేఖ పైన జస్టిస్ నరసింహారెడ్డి ఆ టీంని ఎవరైతే లీడ్ చేస్తున్నారో ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ లేఖపై నిపుణులతో చర్చిస్తాను, ఆయన కొన్ని అంశాలను ప్రస్తావించారు, కొన్ని ప్రశ్నలకు ఇంకా సమాధానం రావాల్సి ఉందంటూ కూడా ఆయన చెప్పారు. మొత్తంగా ఆయన ప్రస్తావించినటువంటి అంశాలు వాస్తవాలు సరిపోల్చుకోవాల్సి ఉంటుంది అని కూడా ఆయన పేర్కొన్నారు.
ఆయన ఆయన మాట్లాడే అంటే జస్టిస్ నరసింహారెడ్డి గారికి సంబంధించిన వ్యాఖ్యల గురించి మాట్లాడే ముందు నిజంగా జస్టిస్ నరసింహారెడ్డి గారు చాలా హుందాగా ప్రవర్తించారని చెప్పాలి.
ఓకే,
నువ్వు దిగిపోవా, నీకు సంబ నీకు నీకు అర్హత లేదు అని ఇంతకంటే చాలా పరుషం, నేను మాట్లాడిన దానికంటే చాలా పరుషమైనటువంటి భాషలో కేసీఆర్ అంటున్న, కేసీఆర్ వ్యాఖ్యలో అర్థం ఉన్నా, కేసీఆర్ పార్టీ వాళ్ళు అదే మాటల్ని పదే పదే టీవీల ముందు చెప్తున్నా ఆయన చాలా హుందాగా నాకు కేసీఆర్ లేఖ అందింది, ఈ లేఖలో ఉన్నటువంటి అంశాలని టెక్నికల్గా నేను పారామీటర్స్ని చెక్ చేసుకుంటాను, ఆయన ఇచ్చినటువంటి డేటాని నా దగ్గర ఉన్న డేటాతో సరిపోల్చుకుంటాను, ఆయన దగ్గర ఉన్నటువంటి ఆయన ఇచ్చినటువంటి టెక్నికల్ స్ట్రెంగ్త్ సంబంధించిన అనాలిసిస్ని నేను నా దగ్గర ఉన్న టెక్నికల్ స్ట్రెంగ్త్ అనాలిసిస్తో సరిపోల్చుకుంటాను. ఇంత హుందాగా మాట్లాడటం అంటే చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది.
ఖచ్చితంగా.
జస్టిస్ నరసింహారెడ్డి గారు నిజంగా ఆ విషయంలో చాలా మ్యాగ్నానిమిటీ చూపించారని చెప్పక తప్పదు. కానీ ఒక విషయం ఏంటంటే కేసీఆర్ లేఖ రాసిన తర్వాత అదే లేఖలో ఉన్నటువంటి అంశాన్ని అదే ఆ పార్టీ నాయకులు పదే పదే దాన్ని రిపీట్ చేస్తున్నారు అయ్యే మాటలు.
ఓకే,
అంటే అసలు కమిషన్కి బేసికల్గా అర్హత లేదు, కమిషనే దిగిపోవాలి, కమిషనే బాధ్యత నుంచి తప్పించుకోవాలి అన్నటువంటిది డిమాండ్ నుంచి మొదలు పెడితే కమిషన్ వ్యవహార శైలి మీద చాలా రకమైనటువంటి ఈఆర్సీలు అంటే ఈఆర్సీలు ఇచ్చినటువంటి ఈఆర్సీలు ఇచ్చిన న్యాయ అంటే చట్టపరంగా న్యాయబద్ధమైనటువంటి సంస్థలు, సెమీ జ్యుడిషియల్, క్వాషి జ్యుడిషియల్ సంస్థలు ఇచ్చినటువంటి ఆదేశాల మీద పునర్విచారణ జరపొద్దు అనే ప్రాథమికమైనటువంటి ఐడియా మీకు లేదా అన్న అంశాన్ని ప్రస్తావించే క్రమంలో మరి judicial judicial commission commissioner of enquiry చట్టం ప్రకారం ఏర్పాటైనటువంటి జ్యుడిషియల్ ఎంక్వైరీ జ్యుడిషియల్ కమిషన్ని జ్యుడి దిగిపోయే ప్రాథమికమైనటువంటి అర్హత, నైతిక అర్హత మీకుందా అని కూడా బీఆర్ఎస్ నాయకులు ఆలోచించుకోవాలి.
విమర్శలు అంటే వీళ్ళు చేస్తున్నటువంటి
ఇప్పుడు ఈఆర్సీలు ఖచ్చితంగా semi qua quasi judicial quasi judiciary ఇచ్చినటువంటి నిర్ణయాలని రాష్ట్ర ప్రభుత్వం పునః విచారణ జరపటం సరైంది కాదు, దాన్ని మీరు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పకుండా బాధ్యతలు ఎందుకు తీసుకున్నారు అని వీళ్ళ ప్రశ్న. మరి అదే సందర్భంలో జ్యుడిషియరీకి సంబంధించినటువంటి జ్యుడిషియల్ ఆఫీసర్ అయినా ఆయన రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఆయన ఆధ్వర్యంలో ఉన్నటువంటి జ్యుడిషియల్ కమిషన్ అది. అది కూడా చట్టబద్ధమైనటువంటి కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం, కమిషన్స్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ ప్రకారం ఏదైతే పడిందో, ఈ ఏర్పాటైందో దాన్ని ప్రశ్నించే అర్హత మళ్ళీ మీకు ఎక్కడుంది అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి.
ఓకే.
ఇది కొంచెం రాజకీయపరమైనటువంటి విమర్శ అయినప్పటికీ ఇది ఇది అనవసరంగా రాజకీయపరమైనటువంటి విమర్శలకి దాన్ని కమిషన్, జ్యుడిషియల్ కమిషన్కి ఉద్దేశాలు ఆపాదించడం వెనుక కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిణామాలే ఉన్నాయి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే
ఇప్పుడు ఇంకో విషయం చెప్పాను నేను, నాకు ఒక బాగా గుర్తుంది. ఏలేరు స్కామ్ విషయంలో జస్టిస్ సోమశేఖర కమిషన్ వేశారు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు.
ఓకే
తనకి ఆ విషయంలో విభేదాలు ఉన్నప్పటికీ జస్టిస్ సోమశేఖర కమిషన్ ఏర్పాటుని ప్రశ్నించినప్పటికీ ఆ కమిషన్ ముందుకు వెళ్ళి చంద్రబాబు సమాధానం చెప్పారు. సమాధానం చెప్పే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఉద్దేశపూర్వకంగా ఆయన్ని కించపరిచేలాగా వ్యవహరించారని తెలిసి కూడా రెండోసారి కూడా వెళ్ళారు ఆయన.
ఓకే
ఆయన సాధారణమైనటువంటి కుర్చీలో కూర్చోబెట్టారని ఇట్లాంటి ఆరోపణలు ఇప్పుడు చాలా వచ్చినాయి.
ఓకే
కానీ అంటే నేను ఒక ఎందుకు కంపారిజన్ చెప్తున్నాను అంటే, జ్యుడిషియల్ కమిషన్ల ముందు హాజరవ్వటం అనే విషయాన్ని అంత ప్రత్యేకంగా తీసుకోవాల్సినటువంటి పని లేదు.
ఓకే
జస్టిస్ లిబర్హాన్ కమిషన్ ముందు పివి నరసింహారావు హాజరయ్యారు. జస్టిస్ లిబర్హాన్ కమిషన్ ముందు పివి నరసింహారావు హాజరైనప్పుడు మరి ఆయన ఏమి సాధారణ వ్యక్తి కాదు. ఐదేళ్లు రాష్ట్రాన్ని అభివృద్ధి పథం, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపినటువంటి వ్యక్తి, దేశంలో అనేక సంస్కరణలకు ఆద్యుడు, దేశాన్ని ఒక అంటే మొత్తం దేశ అభివృద్ధిని చూస్తే ఆయనకు ఒక కీలకమైనటువంటి మైలురాయి ఉంది, కొన్ని రికార్డ్స్ ఉన్నాయి ఆయన పేరు మీద. అటువంటి వ్యక్తి పద్నాలుగు భాషల్లో మాట్లాడగలిగేటటువంటి మేధావితనం నుంచి రాజకీయ రాజ నిపుణత వరకు అనేక అంశాల మీద ఆయనకు ఆయనే సాటి. అటువంటి వ్యక్తి వెళ్ళి లిబర్హాన్ కమిషన్ ముందు రిపో సమాధానం చెప్పారు.
ఓకే
ఒక లిబర్హాన్ కమిషన్ ముందే కాదు, ఇప్పుడు ప్రధానిగా ఉన్న మోడీ గోద్రా అల్లర్ల కమిషన్ ముందు సమాధానం చెప్పారు.
అండ్ అమిత్ షా కూడా కామెంట్ చేశారు, అసలు విచారణ కమిటీకి సంబంధించి విచారణ కమిటీ సభ్యులపైన ఇటు ఏ విధంగా కామెంట్స్ చేస్తారంటూ అమిత్ షా కూడా ప్రశ్నించినటువంటి ఒక సందర్భాన్ని చూస్తున్నాం.
రాజకీయ అంటే అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే, వెళ్ళటానికి ఆయనకున్నటువంటి స్థాన ఇబ్బందులు ఏంటో, ఆయన సహజంగానే అసెంబ్లీకి రాడు, సచివాలయానికి రాడు అనే విమర్శలు ఎట్లున్నాయో అట్లాగే విచారణ కమిషన్ల ముందు కూడా రాడనుకుంటారు. కానీ ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం మాత్రం ఖచ్చితంగా తప్పు.
రైట్.
లిబర్హాన్ కమిషన్ ముందు హాజరైనటువంటి పివి నరసింహారావు నుంచి మొదలు పెడితే గోద్రా అల్లర్ల కమిషన్ ముందు హాజరైనటువంటి మోడీ వరకు అందరూ విచారణ కమిషన్ల ముందు హాజరయ్యారు.
ఓకే
అది అది ఒక ప్రభుత్వంలో ఉన్న నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆ నిర్ణయాన్ని సమీక్షకో పునఃసమీక్షకో లేదా దానికి దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను తెలుసుకోవడానికో విచారణ కమిషన్ వేసినప్పుడు హాజరు కావటం అనేది ఒక మ్యాగ్నానిమిటీ, ఒక మ్యాగ్నానిమిటీ కాదు, ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా నీకుండే ప్రాథమికమైనటువంటి బాధ్యత.
ఓకే
అది పక్కన పెట్టి అది పక్కన పెట్టి ఒకవేళ ప్రీ ప్రీజుడిస్ ఉన్నారు జస్టిస్ నరసింహారెడ్డి అనే అభిప్రాయము, లేదా మరొక అంటే అసలు ఈ కమిషన్ ఏర్పాటు పట్ల అసంతృప్తి ఉంటే ఆ అసంతృప్తిని, ఆ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కమిషన్ ముందుకెళ్ళి చెప్పాలి.
ఖచ్చితంగా వెళ్ళాలి కదా.
ఇది ప్రజాప్రతినిధిగా పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్కి అది బాధ్యత అవుతుంది తప్ప ఆ బాధ్యత నుంచి తప్పించుకోవటం అయితే సరైనది కాదని నేను చెప్తున్నాను.
ఉండాల్సినటువంటి బాధ్యత, ఆ బాధ్యత నుంచి విస్మరించి ఇష్టం వచ్చిన ఒక లేఖ అనేవి ఇచ్చేస్తే మాత్రం
యా అంటే అదే సందర్భంలో కమిషన్కు ఉద్దేశాలు ఆపాదించటం, కమిషన్కి ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వీరికి ఉద్దేశాలు ఆపాదించటంలో అర్థం ఉంది, అది రాజకీయపరమైనటువంటి విమర్శ. కమిషన్కు ఉద్దేశాలు ఆపాది కమిషన్కు ఉద్దేశాలు ఆపాదించినా ఇట్లా లేఖ రూపంలో కాకుండా వెళ్ళి హాజరై చెప్తే కేసీఆర్ స్థాయికి తగినట్టుగా ఉండేది.
ఇంకా బాగుంటుంది. అసలు వెళ్లకుండా ఏ విధంగా ఉద్దేశాలు ఆపాదిస్తారనేటువంటి చర్చ కూడా ఉంది.
ఇప్పుడు పివి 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 నరసింహరావు పివి నరసింహరావు, నరేంద్ర మోడీ, మన్మోహన్ సింగ్, మన కరుణానిధి, చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూడా కమిషన్ల ముందు హాజరైన వాళ్ళే. ఇక ఇక లిస్టు మొదలు పెడితే ఇంకా చాలా పెద్ద లిస్టే ఉంది.
వాళ్ళకంటే గొప్ప నాయకుడు అని చెప్పుకుంటారులేండి ఈయన.
అంత అంటే అంటే పివి పివి నరసి పివి నరసింహరావు లిబర్హాన్ కమిషన్ ముందు హాజరైన విషయం ఇంకా కళ్ళ ముందే కదలాడుతుంది.
అంటే మన మరి వాళ్ళతో కంపేర్ చేయకండి, ఈయన ఈయన స్థాయి ఏంటి?
కోర్టుకి హాజరైనటువంటి విషయం కళ్ళ ముందే కదలాడుతుంది. జ్యుడిషియరీ వ్యవస్థని ఆయన గౌరవించారు. అదే క్రమంలో ఆయన పూర్తి స్థాయిలో తన రాజకీయ పంధాలో చివరి దశలో ఈ రకమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నప్పటికీ ప్రశాంతంగా అన్ని ఆరోపణలు కొట్టేయించుకుని ప్రశాంతంగా జీవితం గడిపారు చివరికి.
రైట్,
అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే రాజకీయపరమైన దీని నుంచి కూడా రాజకీయపరమైనటువంటి ప్రలో ప్రయోజనాలు పొందాలన్న ఉద్దేశం పక్కన పెట్టి కేసీఆర్ ఆ రాజకీయ హుందాతనాన్ని, ఆ ముఖ్యమంత్రిగా ఆయన పదేళ్లు పనిచేసినటువంటి ఏదైతే ఆ సీట్లో ఉన్నారో దానికి ఆయన ఇప్పటికీ ఆ గౌరవం ఇవ్వాలి ఇవ్వాల్సినట్టు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి.
ఇవ్వాల్సినటువంటి గౌరవం కూడా ఇవ్వాలి, ఆ బాధ్యతే ఆ గౌరవం అవుతుంది.
యా యా.
రైట్. కాకపోతే.